కూడా ఏం లేదు మీకు పడకు గవర్నమెంట్ మీకు అండగా ఉంటుందమ్మా ఓకేనా శ్రీకాంత్ గారు ఆల్రెడీ మీతో మాట్లాడలేదు మన వాళ్ళు కూడా వస్తారు పెన్షన్ కూడా ఏదో ప్రాబ్లం వచ్చిందని చెప్పారంట కదా శ్రీకాంత్ గారితో అదే అదే అవన్నీ కూడా తీసుకొని నేను డిపార్ట్మెంట్ వరకు కూడా మాట్లాడుతానమ్మా ధైర్యంగా ఉండు సార్ కూడా నీతో చెప్పమన్నారు ధైర్యంగా ఉన్న చెప్పమన్నారు శ్రీకాంత్ గారు కూడా మీతో మాట్లాడుతున్నారు కంపెనీ టచ్ లో ఉన్నారు తల్లి ఎవరు ఏ ఇబ్బంది అయినా ఒకసారి శ్రీకాంత్ గారు కూడా మీరు చెప్పండి నేను కూడా నేను ఫాలోఅప్ చేసుకుంటాను సరేనా ఓకే ధైర్యంగా ఉండమ్మా ఏది పిల్లో డాడీ ఏం లేదు అమ్మ కంగారు పడుతున్నాను ఎక్కడ సీట్ అడిగారు అలాగే అమ్మ తప్పకుండా చేద్దాం తప్పకుండా ఆల్రెడీ శ్రీకాంత్ గారు మాట్లాడారు ఎమ్మెల్సీ గారు తను చూసుకుంటారు ఓకేనా నరేంద